వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
70 కోట్ల బడ్జెట్ తిప్పి కొడితే కోటి రూపాయలు కూడా రాలేదు. 2025లో బిగ్గెస్ట్ డిజాస్టర్ ఇదే. సినిమా ఇండస్ట్రీలో హిట్లు ఫ్లాప్లు సహజం, కానీ కొన్ని ఫ్లాప్లు ఉంటాయి, అవి చరిత్రలో నిలిచిపోతాయి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా కూడా అలాంటిదే. నిర్మాతలు ఏకంగా 70 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తే థియేటర్లో అది వసూలు చేసింది కనీసం కోటి రూపాయలు కూడా కాదు. అవును, మీరు విన్నది నిజమే. అది మన తెలుగు సినిమా కాదు, అలా అని మీకు తెలియని సినిమా కూడా కాదు. అసలు ఆ సినిమా పేరేంటి, ఆ హీరో ఎవరు, అంత బడ్జెట్ పెట్టి ఎందుకు తీశారు, చివరికి ఆ సినిమా పరిస్థితి ఏమైంది? ఈ ఇంట్రెస్టింగ్ డిజాస్టర్ స్టోరీని ఇప్పుడు చూద్దాం. 70 కోట్ల బడ్జెట్ పెట్టి సినిమా తీస్తే రిలీజ్ రోజు కనీసం 1 కోటి రూపాయలు కూడా వసూలు చేయలేదు. ఇది ఏ చిన్న హీరో సినిమానో కాదు, మలయాళ లెజెండ్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ సినిమా వృషభ. క్రిస్మస్ కానుకగా భారీ అంచనాలతో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంత ఘోరంగా ఎందుకు బోల్తా పడింది? అసలు ఫస్ట్ డే కలెక్షన్ ఎంత, తెలుగులో వచ్చిన షేర్ ఎంత? ఈ డిజాస్టర్ స్టోరీని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది మోహన్ లాల్కి L2 and Thudarum లాంటి హిట్స్ ఉన్నాయి. ఆ ఊపులో ఇయర్ ఎండింగ్లో వృషభాతో మరో హిట్ కొడతారని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. కన్నడ డైరెక్టర్ నందకిషోర్ దర్శకత్వంలో దాదాపు 70 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాని పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కించారు. కానీ డిసెంబర్ 25న థియేటర్లోకి వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులకు షాక్ ఇచ్చింది. రొటీన్ కథ, పాతకాలం నాటి మేకింగ్తో ఆడియన్స్ని నిరాశపరిచింది. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వద్దాం. 70 కోట్లు పెట్టిన ఈ సినిమాకి రిలీజ్ రోజు అంటే డే 1 కలెక్షన్ ప్రపంచవ్యాప్తంగా వచ్చిన గ్రాస్ కలెక్షన్ ఎంతో తెలుసా? కేవలం 88 లక్షలు. అవును, మోహన్ లాల్ లాంటి స్టార్ హీరో సినిమాకి ఫస్ట్ డే కోటి మార్కు కూడా దాటకపోవడం అంటే ఇది ఆయన కెరియర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ ఓపెనింగ్. ఇక తెలుగు వర్షన్ పరిస్థితి మరీ దారుణం. మన దగ్గర ఫస్ట్ డే వచ్చింది కేవలం 13 లక్షలు మాత్రమేనట. పోనీ టాక్ ఏమైనా బాగుందా అంటే అదే లేదు. నెగిటివ్ టాక్ రావడంతో రెండో రోజు కలెక్షన్ ఇంకా పడిపోయాయి. మొదటి 3 రోజులు కలిపినా సరే టోటల్ కలెక్షన్ వచ్చేసి 1.11 కోట్లు మాత్రమే వచ్చాయి. 70 కోట్లు పెట్టిన నిర్మాతకు కనీసం పోస్టర్ ఖర్చులు కూడా వెనక్కి రాని పరిస్థితి. దాదాపు 90% నష్టం వచ్చేలా ఉంది. బడ్జెట్ ఎంత పెట్టామన్నది కాదు, కంటెంట్ ఎంత కొత్తగా ఉంది అన్నదే ముఖ్యమని వృషభ మరోసారి ప్రూవ్ చేసింది. మోహన్ లాల్ లాంటి గొప్ప నటుడు కథల ఎంపికలో ఎందుకు తడబడుతున్నారు? ఈ సినిమా రిజల్ట్ పై మీ అభిప్రాయం ఏంటి? కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని సినిమా నిజాల కోసం it's UTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.